మరోసారి ఉల్లి ధరలు రికార్డు స్థాయికి చేరాయి. కొంతకాలం క్రితం ఉల్లి ధరలు ఆకాశాన్ని తాకాయి. Delhi లో కొన్నేళ్ల క్రితం ప్రభుత్వాలే ఉల్లి ధరలకు పతనమయ్యాయి. ఇప్పుడు మార్కెట్లో చోటు చేసుకుంటున్న పరిణామాలతో ఉల్లి ధరలు మరోసారి పెరిగాయి. నిన్న మొన్నటి వరకు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పలికిన ఉల్లి ధర ఇప్పుడు యాభై రూపాయలకు చేరుకుంది. మరికొద్ది రోజులు ధరలు తగ్గే అవకాశం లేదని వ్యాపారులు చెబుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉల్లి ధరలు రికార్డు స్థాయికి చేరుతున్నాయి. మొన్నటి వరకు టమాటా ధరలు చుక్కలు చూపించగా ఇప్పుడు ఉల్లి ధరలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. ఉల్లి వినియోగం ఎక్కువగా ఉండటంతో డిమాండ్ కూడా అధికంగానే ఉంటుంది. నిన్న మొన్నటి వరకు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పలికిందే. ఇప్పుడు హైదరాబాదుతో సహా ఏపీలో విశాఖ, విజయవాడ, కర్నూలు మార్కెట్లోనూ యాభై రూపాయల వరకు అమ్మకాలు జరుగుతున్నాయి. ధరలు పెరుగుతుండటంతో వ్యాపారులు ప్రస్తుత డిమాండ్ను సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ధరలు పెరగడానికి ప్రధాన కారణం ఉల్లి సాగు విస్తీర్ణం తగ్గడమే కారణమని చెబుతున్నారు. సాధారణంగా ఉల్లిపాయల ధరలు సెప్టెంబర్ నుంచి పెరుగుతుంటాయి. కానీ ఒక నెల ముందుగానే షాకిస్తుంది. మహారాష్ట్రలో ఉల్లి పంట దెబ్బతినడంతో పాటు దిగుమతి కూడా తగ్గింది. కర్నూలు మార్కెట్లో ఉల్లి ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. కర్నూలు జిల్లాలో ఉల్లి సాగు ఎక్కువగా ఉంటుంది. కానీ ఏటా ముప్పై వేల హెక్టార్లలో పండే ఉల్లి ఈసారి తొమ్మిది వేల హెక్టార్లకే పరిమితమైంది. కర్నూలు ఉల్లి మార్కెట్లో క్వింటాల్ ధర మూడు వేల ఐదు వందల రూపాయల వరకు పలుకుతుంది. అయితే నెలాఖరు వరకు ఉల్లి ధరలు అధికంగా ఉంటాయని వ్యాపారులు స్పష్టం చేస్తున్నారు.